హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి శనగలు ఇంకా సగ్గుబియ్యంతో ఒక మంచి స్నాక్ రెసిపీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. బ్రేక్ఫాస్ట్గా అయినా స్నాక్గా అయినా చాలా బాగుంటాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ శనగలు సగ్గుబియ్యం వడలు ఒక్కసారి చేసి పెట్టారంటే ఇంట్లో వాళ్ళందరూ భలే ఇష్టంగా తింటారు. మళ్ళీ మళ్ళీ అడిగి మరీ చేయించుకుంటారు. అంత రుచిగా ఉంటాయి. హెల్త్కి కూడా చాలా మంచిది. ముందుగా అయితే ఈ శనగలు సగ్గుబియ్యం వడల కోసం ఒక కప్పు శనగలు నానపెట్టుకుంటున్నాను. ముందుగా ఈ వడల కోసం శనగలు అయితే నానబెట్టుకోవాలి. అందుకోసం ఒక కప్పు తీసుకున్నాను శనగలు. వీటిలో కొన్ని నీళ్లు పోసుకొని 1కి 2 సార్లు కడిగేసి మరి కొన్ని నీళ్లు వేసుకొని ఒక 2-3 గంటల పాటు నానబెట్టుకున్నారంటే నానిపోతాయి. ఎక్కువసేపు కూడా అవసరం లేదు. చూసారు కదా, ముందుగా అయితే శనగలు నానబెట్టుకోవాలి. తర్వాత మరొక బౌల్ తీసుకొని ఇందులో ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకోండి. ఒక కప్పు శనగలకి ఒక కప్పు సగ్గుబియ్యం కరెక్ట్గా సరిపోతాయి. 1.5 కప్పు నీళ్లు వేసుకొని ఈ సగ్గుబియ్యంలో వీటిని కూడా నానబెట్టుకోండి. శనగలు నానబెట్టినప్పుడే చక్కగా ఇవి కూడా ఒక 2 గంటల పాటు నానాయంటే సరిపోతుంది. శనగలు అయితే 2 గంటల పైనే నానబెట్టుకున్నారంటే బాగా నానతాయి. చూసారు కదా, నానిపోయాయి శనగలు. ఇంకా సగ్గుబియ్యం కూడా పర్ఫెక్ట్గా నానిపోయాయి. 1కి 1.5 కప్పు వాటర్ వేసుకుని నానబెట్టుకున్నారంటే వాటర్ అనేది లేకుండా ఇలా పొడి పొడిగా నానిపోతాయి. తర్వాత వీటిని ఒక బౌల్ తీసుకొని అందులోకి తీసుకుంటున్నాను. నీళ్లు మొత్తం తీసేసి ఇలా శనగలు ఒక హాఫ్ తీసుకున్నాను, సగ్గుబియ్యం కూడా ఒక హాఫ్ తీసుకున్నాను. ఇలా శనగలు సగ్గుబియ్యాన్ని రెండింటిని ఒక బౌల్లోకి తీసుకొని రెండు బాగా కలిసేంత వరకు కలుపుకొని తర్వాత వీటన్నింటినీ ఒక మిక్సీ జార్లో వేసుకొని కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. వడలు వేసుకోవటానికి పిండి మనకి కచ్చా పచ్చాగా ఉంటే సరిపోతుంది. అండ్ పర్ఫెక్ట్గా చాలా బాగా వస్తాయి వడలు కూడా. ఇప్పుడు ఈ శనగలు సగ్గుబియ్యం మొత్తాన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను. ఇలా మిక్సీ జార్లో వేసుకొని ఇందులో కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, కొన్ని అల్లం ముక్కలు, ఇంకా రుచికి తగ్గట్లుగా ఉప్పు వేసుకొని వాటర్ వేయకుండా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోండి. పిండి మనకి లూజ్గా ఉండకూడదు, కాస్త గట్టిగా ఉండాలి. వడల పిండి ఎలా ఉంటుందో అలా కొంచెం గట్టిగా ఉంటేనే వడలు ఆయిల్ పీల్చకుండా పర్ఫెక్ట్గా వస్తాయి. చూసారు కదా, ఇలా వడల పిండిని గ్రైండ్ చేసుకొని ఈ పిండిని ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక బౌల్లోకి తీసుకొని తర్వాత ఇందులో కొన్ని ఉల్లిపాయ ముక్కలు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అండ్ ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు, కాస్త కొత్తిమీర తరుగు వేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కలు, జీలకర్ర, కొత్తిమీర ఇవన్నీ కూడా పిండిలో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. వాటర్ వేయకపోతేనే నాకు పిండి ఈ కన్సిస్టెన్సీలో వచ్చింది. అదే వాటర్ వేసినట్లయితే మీకు ఇంకా లూజ్గా అయిపోతుంది. సో వడలు వేయటం అంత పర్ఫెక్ట్గా రాదు. సో వాటర్ వేయకుండా పిండిని రుబ్బుకొని తీసుకోవాలి. ఇందులో సగ్గుబియ్యం ఉన్నాయి కాబట్టి వాటర్ కన్సిస్టెన్సీ సరిపోతుంది. ఇక తర్వాత ఇలా పిండిని వడల్లాగా ఒత్తుకొని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకున్నారంటే సగ్గుబియ్యం శనగల వడలు రెడీ అయిపోతాయి. చాలా బాగుంటాయి. కొంతమంది అచ్చం శనగలతోనే వడలు వేస్తూ ఉంటారు. అలా కొంచెం శనగలతోనే వడలు వేశారంటే కాస్త గట్టిగా ఉంటాయి వడలు. కానీ ఇలా కొంచెం సగ్గుబియ్యం యాడ్ చేసుకొని వేసుకోండి, చాలా సాఫ్ట్గా ఉంటాయి వడలు, క్రిస్పీగా ఉంటాయి, టేస్టీగా కూడా ఉంటాయి. చూసారు కదా, ఇలా వడల్ని ఆయిల్లో వేసుకొని ఒకవైపు ఫ్రై అయిపోయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుంటూ ఫ్రై చేస్తున్నాను. మీరు డీప్ ఫ్రై చేయటం ఇష్టం లేకపోతే కాస్త లైట్గా ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని షాలో ఫ్రై అయినా చేసుకోవచ్చు. ఇదే మాదిరిగా వడల్లాగా చేసుకొని ఇవి ఇలా లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసిన తర్వాత ఆయిల్లోంచి తీసేసి ఒక పేపర్ నాప్కిన్ ప్లేట్లోకి తీసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటాయి. చాలా ఇష్టంగా తింటారు పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ. పిల్లలకు స్నాక్స్ బాక్స్లో కూడా పెట్టివ్వచ్చు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా బాగుంటాయి, ఈవినింగ్ స్నాక్గా అయినా బాగుంటాయి. ఇదే మాదిరిగా మిగిలిన పిండితో కూడా వాయల కొద్దీ వడలను వేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా చాలా టేస్టీగా వడల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసాం కదా. ఇక లేట్ చేయకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో కమెంట్స్లో తెలియచేయండి. అండ్ వడలు చాలా క్రిస్పీగా ఉంటాయి, లోపల సాఫ్ట్గా భలే టేస్టీగా ఉంటాయి. నార్మల్ వడలైతే కొంచెం గట్టిగా ఉంటాయని చెప్పి అందరూ తినడానికి ఇష్టపడరు. ఈ వడలు కనుక వేశారంటే అందరూ చాలా ఇష్టంగా తింటారు. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ హెల్దీ రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Bye bye.